ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ఈ పథకం గురించి మీకైతే ఖచ్చితంగా తెలియాలి. ఎందుకంటే ఈ పథకంలో భాగంగా ప్రభుత్వం మనకైతే కేవలం నలభై పైసల వడ్డీకే మూడు లక్షల వరకు రుణాన్ని ప్రొవైడ్ చేస్తూ ఉంది. దాంతోపాటు ఫ్రీగా ట్రైనింగ్, ఇదిగోండి ఫ్రీగా ట్రైనింగ్. ట్రైనింగ్కి వెళ్ళినందుకు మనకి ప్రతిరోజు ఫైవ్ హండ్రెడ్ స్టైఫండ్. అర్థమైందండి? మనం ట్రైనింగ్కి వెళ్తే వాళ్ళే మనకి నేర్పిస్తారు. నేర్పించినందుకు వాళ్ళు మనకి డైలీ ఫైవ్ హండ్రెడ్ అయితే స్టైఫండ్ ఇస్తారనమాట. అండ్ దాంతో పాటు పదిహేను వేలు విలువైన టూల్ కిట్ ని మనకైతే ఫ్రీగా ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కనుక టైలరింగ్ చేద్దాం అనుకున్నట్లయితే కుట్టు మెషిన్, ఆ కుట్టు మెషిన్ ని ఫ్రీగా మనకైతే ఇస్తారన్నమాట. వేరే వ్యాపారాన్ని చేద్దాం అనుకున్నట్లయితే వేరే మెషిన్, దానికి సంబంధించిన మెషిన్ని మనకైతే ఫ్రీగా ఇస్తారు. దాని విలువ పదిహేను వేలు, అది కూడా ఫ్రీనే. సో ఖచ్చితంగా మీకైతే ఈ స్కీమ్ గురించి తెలియాలి. ఈ వీడియోలో అసలు ఈ ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం అంటే ఏంటి, ఎవరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది, ఎవరు మాత్రమే అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి, అసలు ఈ డబ్బు, ఈ మెషిను ఇవన్నీ ఫ్రీగా మనకైతే ఎలా వస్తాయి, ఇదంతా నేనైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ కౌశిక్ మరిడి. ఈ స్కీమ్ పేరు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన. ఈ పథకాన్ని మోదీ గారు విశ్వకర్మ జయంతి రోజు అనగా seventeenth September two thousand twenty three నాడు లాంచ్ చేశారు. సో ఈ పథకానికి ప్రభుత్వం పదిహేను వేల కోట్లు కేటాయించింది. సో ఈ పథకానికి మనమైతే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వరకు అప్లై చేసుకోవచ్చు, తర్వాత చేసుకోలేం. సరే, బానే ఉంది. కానీ ఈ పథకానికి ఎవరు మాత్రమే అర్హులు చెప్తా. ఎవరంటే ఎవరైతే చేతి వృత్తి పనులు చేస్తూ ఉంటారో వాళ్ళు మాత్రమే అర్హులు. అర్థమైందండి? వీళ్ళు మాత్రమే ఈ పథకానికి మీ సేవకెళ్ళి అప్లై చేసుకోవచ్చు. అసలు చేతి వృత్తి పనులు చేసే వాళ్ళంటే రండి ప్రాక్టికల్గా చూద్దాం. ఫస్ట్ వన్ వడ్రంగి. వడ్రంగి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా పడవలు తయారు చేసేవారు వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ కమ్మరి, కమ్మరి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా గోల్డ్ స్మిత్, గోల్డ్ స్మిత్ అంటే స్వర్ణకారులు, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా కుమ్మరి, శిల్పి, శిల్పి అంటే విగ్రహాలు తయారు చేస్తూ ఉంటారు కదా చేత్తో, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా చెప్పులు కుట్టేవారు, చెప్పులు కుట్టేవారు అప్లై చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు సుతారి అనగా తాపి పని చేసేవారు, తాపి పని చేసే ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. అండ్ బుట్ట, చాప, చీపురు తయారు చేసేవారు వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ బొమ్మలు తయారు చేసేవాళ్ళు, చేత్తో బొమ్మలు తయారు చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మంగలి కటింగ్ చేసేవాళ్ళు, కటింగ్ చేసేవాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దండలు చేసేవారు, పూల దండలు చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా చాకలి వాళ్ళు, దోబి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దర్జీ అనగా టైలరింగ్, మీకు ఫ్రీగా కుట్టు మెషిన్ ఇస్తారన్నమాట. అర్థమైందండి? సో దర్జీ అనగా టైలరింగ్. అండ్ అదేవిధంగా చేపల వల తయారు చేసేవారు వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఫైనల్గా వీళ్ళు వీళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. వీళ్ళందరికీ అర్హత ఉంది. ఎలా అప్లై చేయాలి? సో మీరు దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. సో ఎటువంటి డాక్యుమెంట్స్ మనమైతే ఇవ్వాలి? Simple, Aadhaar card, Aadhaar card xerox, దాంతోపాటు address proof. So address proof కింద సింపుల్గా రేషన్ కార్డ్ చాలు. రేషన్ కార్డ్ని మీరైతే ఇవ్వండి. రేషన్ కార్డులో ఎంతమంది ఫొటోస్ అయితే ఉన్నాయో, ఉంటుంది కదా ఫ్యామిలీ ఫోటో, ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు కూడా మనమైతే ఇవ్వాలి. ఇన్ కేస్ ఈ రేషన్ కార్డులో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక ఐటీఆర్ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ని కడుతున్నట్లయితే ఈ పథకానికి మీకు అర్హత లేనట్లే. ఎవరైతే అప్లై చేస్తూ ఉన్నారో వాళ్ళకి ఎయిటీన్ కన్నా ఏజు ఎక్కువ ఉండాలి. అర్థమైందా అండి? సో మీరు ఆధార్ కార్డు ఇవ్వాలి. ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు ఆధార్ కార్డు ఇవ్వాలి. వాళ్ళకి ఏజ్ ఎయిటీన్ కన్నా ఎక్కువ ఉండాలి. అండ్ వాళ్ళు రేషన్ కార్డు ఇవ్వాలి. రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ ఆధార్ కార్డులు కూడా మనమైతే ఇవ్వాలి. అండ్ వీళ్ళల్లో ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు. అండ్ ఫోన్ నంబర్, ఈ ఫోన్ నంబర్ ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డుతో లింక్ అయి ఉండాలి. అదేవిధంగా caste certificate. So for example మీరు కుమ్మరి కుమ్మరి అని చెప్పి ప్రూఫ్ అన్నమాట, క్యాస్ట్ సర్టిఫికెట్ మీరైతే ఇవ్వాలి. అదేవిధంగా వేలుముద్ర, తంబ్ ఖచ్చితంగా మీరైతే వెయ్యాలి. అదేవిధంగా బ్యాంక్ పాస్బుక్, సో బ్యాంక్ యొక్క పాస్బుక్ని మీరైతే ఇవ్వాలి. ఈ బ్యాంకు ఖాతాలోనే డబ్బు పడుతుంది. అర్థమైందండి? అదేవిధంగా మీ సేవ వాళ్ళు అప్లై చేసే టైంలోనే ఒక బ్యాంకుని చూస్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ దగ్గరలో మీకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉన్నట్లయితే ఆ బ్యాంకుని వీలైతే సెలెక్ట్ చేస్తారన్నమాట. సో ఆ బ్యాంకే మీకు రుణాన్ని శాంక్షన్ చేస్తుంది. అర్థమైందా అండి? సో మొత్తం వీళ్ళే చూసుకుంటారు. అప్లై చేసిన తర్వాత మీ అప్లికేషన్ సచివాలయానికి వెళ్తుంది. ఊర్లో ఉన్నటువంటి సచివాలయానికి మీ అప్లికేషన్ వెళ్తుంది. వీళ్ళు చెక్ చేస్తారు, అవును వీళ్ళది మా ఊరే, ఆ క్యాస్టే, ఆ పని ఆల్రెడీ చేస్తూ ఉన్నారు, వీళ్ళకి లోన్ ఇవ్వచ్చు అని చెప్పి వీళ్ళు అప్రూవల్ ఇస్తారన్నమాట. వీళ్ళు అప్రూవల్ ఇచ్చిన తర్వాత మన ఫైలు పైకి వెళ్తుంది, అనగా కేంద్ర ప్రభుత్వానికి వెళ్తుంది. వాళ్ళు కూడా ఏ టు జెడ్ చెక్ చేసి అప్రూవల్ ఇస్తారు. వాళ్ళు అప్రూవల్ ఇచ్చినట్లయితే అప్పుడు మనకైతే ఒక సర్టిఫికేట్, అదేవిధంగా ఐడి కార్డు వస్తుంది. అర్థమైందా అండి? సో వీళ్ళు అప్రూవ్ చేయాలి అండ్ కేంద్ర ప్రభుత్వం కూడా అప్రూవ్ చేయాలి. అప్రూవ్ చేస్తే మనకి ఒక సర్టిఫికెట్, అదేవిధంగా ఐడి కార్డ్ వస్తుంది. కొన్నిసార్లు రాకపోవచ్చు, పైకి వెళ్ళిన తర్వాత రెస్పాన్స్ రాకపోవచ్చు. రాలేదు అంటే దానికి ప్రధానమైన కారణం IT returns. మీ ఆదాయం ఎక్కువ ఉంటే రాదు. అదేవిధంగా మీ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఐటీఆర్ కడుతున్నా కూడా రాదు. అదేవిధంగా మీ కుటుంబంలో ఎవరికైనా ముద్రా లోన్ లేకపోతే పిఎంఈజీపీ లోన్ వచ్చినా కూడా ఈ స్కీమ్ వర్తించదు. మీకు సర్టిఫికెట్ అదేవిధంగా ఐడి కార్డు రాదు. అదేవిధంగా మీ కుటుంబంలో ఎవరైనా సరే గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నా కూడా ఈ సర్టిఫికెట్ ఐడి కార్డు రాదు, రిజెక్ట్. క్లియర్? సో ఒకవేళ మీకు సర్టిఫికెట్ అదేవిధంగా ఐడి కార్డు వచ్చినట్లయితే నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ ట్రైనింగ్, అది కూడా ఫ్రీ, ఫ్రీ ట్రైనింగ్. దాంతోపాటు మనం ట్రైనింగ్కి వెళ్ళినందుకు వాళ్ళు ప్రతిరోజు ఫైవ్ హండ్రెడ్ మనకైతే ఇస్తారన్నమాట. నార్మల్గా ట్రైనింగ్ వచ్చేసి జస్ట్ ఫైవ్ డేస్. ఈ ట్రైనింగ్ ఎక్కడ? ట్రైనింగ్ సెంటర్లో. ఈ ట్రైనింగ్ సెంటర్ ఎక్కడ ఉంటుంది? మండల కేంద్రం. ఫర్ ఎగ్జాంపుల్ మాది వెస్ట్ గోదావరి అండలూరు విలేజ్. సో మా మండలం వీరవాసరం. సో వీరవాసరంలో ఈ ట్రైనింగ్ సెంటర్ ఖచ్చితంగా ఉంటుంది. మనమైతే డైలీ వెళ్ళాలి ఫైవ్ డేస్ పాటు. సో వెళ్ళినందుకు డైలీ ఫైవ్ హండ్రెడ్ మనకైతే లాస్ట్లో ట్రైనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒకేసారి మన బ్యాంక్ అకౌంట్లో వేస్తారనమాట. ఈ విధంగా ఇదైతే వర్క్ అవుతుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంకా ట్రైనింగ్ కావాలి, అడ్వాన్స్డ్ ట్రైనింగ్, అది కూడా ఫ్రీనే, అది ఫిఫ్టీన్ డేస్. దీనికి కూడా ప్రతిరోజు ఫైవ్ హండ్రెడ్ మన బ్యాంక్ అకౌంట్లో వేస్తారు లాస్ట్లో. ఈ విధంగా ట్రైనింగ్ వర్క్ అవుతూ ఉంటుంది. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఏంటి? టూల్ కిట్, అది కూడా ఫ్రీగా. ఎంత? Fifteen thousand worth of tool kit. ఇదిగోండి, పదిహేను వేలు విలువైన టూల్ కిట్ని మనకైతే ఫ్రీగా ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇంట్లో ఖాళీగా ఉన్నారు, మీరు టైలరింగ్ చేద్దాం అనుకుంటున్నారు, చేయాలంటే మీ వద్ద కుట్టు మెషిన్ కావాలి. సో దాన్ని వీళ్ళైతే ఫ్రీగా ఇస్తారన్నమాట. అది కూడా దాని విలువ మ్యాక్స్ ఫిఫ్టీన్ థౌజండ్ అంతే, ఫ్రీగా ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు వేరే పని చేద్దాం అనుకుంటున్నారు, దానికి సంబంధించిన టూల్ కిట్ ఫ్రీగా ఇస్తారనమాట. ప్రతి ఒక్కరికి మెషిన్ రాదు. ఎవరైతే టైలరింగ్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే మెషిన్. మీరు వేరే పని చేస్తున్నారు, దానికి సంబంధించిన టూల్ కిట్ని ఫ్రీగా ఇస్తారు. అది కూడా ఫిఫ్టీన్ థౌజండ్. వాళ్ళ వద్ద ఉంటే ఫ్రీగా ఇస్తారు, లేకపోతే మీకు డైరెక్ట్గా ఈ రూపీ ఓచర్ ఇస్తారన్నమాట. ఒక ఓచర్ ఇస్తారు. మీరు షాప్కి వెళ్ళి ఆ ఓచర్ని ఇస్తే వాళ్ళు ఆ టూల్ కిట్ని మీకు ఇస్తారన్నమాట. దాని విలువ ఫిఫ్టీన్ థౌజండ్. అంటే చాలామంది డబ్బు వచ్చిన తర్వాత అప్పులు అది ఇది చేస్తూ ఉంటారు, పార్టీలు, వైన్ షాపు.
సో కుదరదు, వాళ్ళు ఈ వోచర్ ఇస్తారు. సో దాన్ని ఖచ్చితంగా టూల్ కిట్ని కొనడానికే మనమైతే యూజ్ చేయాలి, వేరే దానికి యూజ్ చేయడానికి లేదు. వాళ్ళే చెప్తారు పలానా షాప్కి వెళ్ళండి, ఆ షాప్లో ఈ వోచర్ పనిచేస్తుంది అని చెప్పి వాళ్ళే చెప్తారు అడ్రస్. సో డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ఈ వోచర్ని ఇచ్చి మీరైతే టూల్ కిట్ని కొనుక్కోవచ్చు. ఈ విధంగా ఇదైతే వర్క్ అవుతుంటుంది. సరే, మెషిన్ ఇచ్చారు, ట్రైనింగ్ ఇచ్చారు, నెక్స్ట్ ఏంటి? వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలి. వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలంటే డబ్బు కావాలి. ఆ డబ్బుని కూడా ప్రభుత్వం ఇస్తుంది, అది కూడా రుణం, లోన్. ఇదిగోండి. సో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అనగా మొదటి విడతగా మనకైతే లక్ష రుణాన్ని ఇస్తూ ఉంది. ఫ్రీగానా? ఫ్రీగా కాదు, వడ్డీ ఎంత? తక్కువ, ఫైవ్ పర్సెంటేజ్ అనగా నలభై పైసల వడ్డీ. నలభై పైసలు అంటే చాలా తక్కువ. ఏంటి ఫైవ్ పర్సెంటేజేనా? అంతేనా? అంటే ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. నార్మల్గా బ్యాంకులు థర్టీన్ పర్సెంటేజ్కి ఈ లోన్ని మనకైతే ఇస్తాయి. దీనిలో ఎయిట్ పర్సెంటేజ్ సబ్సిడీ ఇస్తూ ఉంది ప్రభుత్వం. సబ్సిడీ పోయిన తర్వాత మనకి పడేది జస్ట్ ఫైవ్ పర్సెంటేజ్. ఈ ఫైవ్ పర్సెంటేజ్కి మనకైతే లోన్ వస్తున్నట్లు ఇండైరెక్ట్గా. అర్థమైందండి? సో మీ సేవలో అప్లై చేసే టైంలోనే బ్యాంకుని కూడా ఆ మీ సేవలో పనిచేసే పర్సన్ చూస్ చేస్తాడు. చెప్పాను కదా, మీ సేవ వాళ్ళు బ్యాంకుని సెలెక్ట్ చేస్తారు. ఈ బ్యాంకు నుండి మనకైతే కాల్ వస్తుంది. కాల్ వచ్చిన తర్వాత మనం డైరెక్ట్గా బ్యాంక్ వెళ్ళి లోన్ తెచ్చుకోవచ్చు. ఎంత లోను? చెప్పాను కదా, లక్ష, వడ్డీ ఫైవ్ పర్సెంటేజ్. సో టెన్యూర్ ఉంటుందా? ఎస్, ఈఎంఐలు కట్టాలి. ఎంతకాలం పాటు? ఎయిటీన్ మంత్స్. ఎయిటీన్ మంత్స్ పాటు మనమైతే ఈఎంఐ కడుతూ ఉండాలి. ఇన్ కేస్ మనం బాగానే కట్టేసాం, క్లియర్, ఎయిటీన్ మంత్స్ ఈఎంఐ కట్టేసాం, లక్ష క్లియర్. క్లియర్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి అప్లై చేసుకోవచ్చు. రెండో విడత సేమ్ బ్యాంక్ వెళ్ళి సార్ మీరు లోన్ ఇచ్చారు లక్ష కట్టేసా అని చెప్తే ఇంకొక టూ ల్యాక్స్ అనమాట. ఇక్కడ త్రీ కాదు, టూ ల్యాక్స్ మనకైతే లోన్ ఇస్తారు. ఫ్రీయా కాదు, ఇక్కడ కూడా సేమ్ వడ్డీ five percentage and thirty months. ఈసారి కాస్త టెన్యూర్ ఎక్కువ, థర్టీ మంత్స్ పాటు మనమైతే ప్రతి నెల ఈఎంఐ కట్టాలి. సో టోటల్గా చూసుకున్నట్లయితే లక్ష రెండు లక్షలు, ఓవరాల్గా త్రీ ల్యాక్స్ మనకైతే ప్రభుత్వం లోన్ ఇచ్చినట్లు. సో ఈ విధంగా ఇదైతే వర్క్ అవుతూ ఉంటుందన్నమాట. రేపు సరే బిజినెస్ని స్టార్ట్ చేసాం, మార్కెటింగ్ ఎలాగా? చాలాసార్లు ప్రభుత్వం మేళా పెడుతూ ఉంటుంది, చేతి వృత్తి పనుల మేళా. ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్ బీచ్లో పెడుతుంది, అంత ఖర్చు వాళ్ళదే. ఆ మేళాలో మనమైతే మనం ఏదైతే ప్రిపేర్ చేసామో చేత్తో వాటిని స్టోర్ పెట్టుకొని అమ్ముకోవచ్చు.
ఇలాంటి సపోర్ట్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది ప్రభుత్వం. ఫ్రీ అనమాట. ఫ్రీగా మనమైతే షాప్ని పెట్టుకొని మనం ఏదైతే ప్రిపేర్ చేసామో దాన్ని పబ్లిక్కి అమ్ముకోవచ్చు. ఇలా కూడా మార్కెటింగ్ సపోర్ట్ ఫ్యూచర్లో చేస్తుంది. అదేవిధంగా వన్స్ మనం బిజినెస్ని స్టార్ట్ చేసిన తర్వాత క్యూఆర్ స్కానర్ డిజిటల్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే ప్రతి ఒక్కరూ పేమెంటు ఈ క్యూఆర్ స్కానర్తోనే చేస్తారు. నచ్చింది పెట్టుకోవచ్చు, Paytm, PhonePe, Google Pay, Bhim నచ్చింది పెట్టుకోవచ్చు. కానీ ప్రభుత్వం కండిషన్ పెట్టింది, ఎక్కువ డబ్బుని డిజిటల్ రూపంలో తీసుకోండి, తీసుకుంటే మీ ట్రాన్సాక్షన్ హిస్టరీ అంతా ఉంటుంది, అదే బ్యాంక్ నుండి ఈఎంఐ ఆటోమేటిక్గా కట్ అవుతుంది అని చెప్తారు. ఏదైతే బ్యాంకుకి ఈఎంఐ పెట్టిందో ప్రభుత్వం, ఆ బ్యాంకుతో ఈ క్యూఆర్ స్కానర్ని లింక్ చేసుకోవాలి. డబ్బంతా ఈ బ్యాంక్ అకౌంట్లో పడేటట్టు మనమైతే ప్లాన్ చేసుకోవాలి. ఇలా ఒక్కో ట్రాన్సాక్షన్కి రూపాయి రూపాయి ప్రభుత్వం మనకైతే రివార్డ్గా ఇస్తూ ఉంటుంది. నేను చేసా వచ్చి మీకు చేస్తే ఒక రూపాయి ఎక్స్ట్రాగా పడుతుంది. ఇలా ఎంతమంది ట్రాన్సాక్షన్లు చేస్తే అన్ని రూపాయలు మన బ్యాంక్ అకౌంట్లో పడతాయి. ఈ ఫెసిలిటీ కూడా ప్రభుత్వం ఇస్తుంది. అర్థమైందండి? సో ఒకవేళ మీరే కనుక అప్లై చేసుకుందాం అనుకున్నట్లయితే దగ్గరలో ఉన్నటువంటి మీ సేవకి వెళ్ళి అప్లై చేసుకోండి. క్లియర్? అదేవిధంగా ఫ్రీడమ్ యాప్ అండి. ఫ్రీడమ్ యాప్ని ఖచ్చితంగా మీరైతే డౌన్లోడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రీడమ్ యాప్లో ఎవరైతే బిజినెస్ని స్టార్ట్ చేసి సక్సెస్ అయ్యారో వాళ్ళు మీకు ఏ టు జెడ్ నేర్పిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక టైలరింగ్ అనుకుందాం. టైలరింగ్ బిజినెస్ని స్టార్ట్ చేద్దామంటే ఎలా కుట్టాలి ఇవన్నీ తెలియదు అనుకోండి, ఎలాగా? సో అందుకని ఫ్రీడమ్ యాప్ ఉంది. ఫ్రీడమ్ యాప్లో సెపరేట్గా కోర్స్ ఉంది. ఎవరైతే బాగా సంపాదిస్తున్నారో వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక రెస్టారెంట్, అంటే దీనికి పనిచేయదులేండి, రెస్టారెంట్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. ఎవరైతే రెస్టారెంట్ బిజినెస్ని స్టార్ట్ చేసి సక్సెస్ అయ్యారో వాళ్ళు మీకు డైరెక్ట్గా ఆ రెస్టారెంట్లో కూర్చొని టేబుల్ ఎంత, దీనికి ఎంత అయింది, దానికి ఎంత అయింది, నాకు లోన్ ఎక్కడ వచ్చింది, అక్కడ వచ్చింది అని చెప్పి వాళ్ళు మీకు చెప్తారు. అండ్ రేపు పొద్దున్న రెస్టారెంట్ని స్టార్ట్ చేసిన తర్వాత ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి, ఎలా సస్టైన్ అవ్వాలి వాళ్ళు మీకు చెప్తారు. వాళ్ళకి ఎంత ప్రాఫిట్ వస్తుంది, ఆ ప్రాఫిట్ రావడానికి కారణం ఏంటి, ఇదంతా ఫ్రీడమ్ యాప్లో కోర్స్ ఉందండి. సో ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంది, పక్కన కామెంట్స్లో కూడా ఉంది. సో టోటల్గా ఫ్రీడమ్ యాప్లో చూసుకున్నట్లయితే వెయ్యి కన్నా ఎక్కువే కోర్సెస్ ఉన్నాయి. పిఎంఈజీపీ, అదేవిధంగా ముద్ర లోన్, ప్రతి దాని గురించి కోర్సు ఉందన్నమాట. సో ఈ ఫ్రీడమ్ని డౌన్లోడ్ చేసుకుంటే చాలు, అంత నాలెడ్జ్ మీకైతే వస్తుంది. ఎక్కడికి వెళ్ళి వేరే వాళ్ళని అడుక్కొని ఎలా చేయాలండి వ్యాపారం చెప్పండి, ఇదంతా అవసరంలా. ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని కోర్స్ని చూస్తే చాలు, ఏ టు జెడ్ మనమైతే నేర్చుకోవచ్చు. సో ఫ్రీడమ్ యాప్ లింక్ అనేది పక్కన కామెంట్స్లో, కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి, చూడండి కోర్సులు. Thank you so much, thanks for watching. జై హింద్.